లోపలికా?
లోపలికా? చూసావా ఈ గెటప్ పవర్ ఏంటో? ఇంతవరకు ఎవడైనా ఇంట్లోకి పిలిచాడా?
లక్ష్మా, ఎక్కడున్నావురా? క్యాష్ బ్యాగ్ ఎక్కడైనా చూసావా?
లేదు నాన్నా. ఏమైంది?
అది విలేజ్లో ఉన్న శేఖర్ని దుబాయ్కి పంపిస్తానని చెప్పి మోసం చేసి ఐదు లక్షల రూపాయలు తీసుకుని బ్యాగ్లో పెట్టాను. ఆ బ్యాగ్ ఎక్కడ పెట్టానో తెలియ. ఫారిన్కి డబ్బులు ఇవ్వడం కోసం వచ్చారా? గెటప్ చూస్తుంటే వీళ్ళని తిన్నగా ఆఫ్ఘనిస్తాన్కి పంపించలా ఉందే. ఎవరమ్మా వీళ్ళు?
ఎందుకురా అలా ఉన్నావు? కాస్త మొహం మార్చు.
వాళ్ళు ఇల్లు చూడటానికి వచ్చారు నాన్న.
ఇలా ఉండకూడదు.
ఓ,
ఉరుము చూస్తూ ఉండు. గెటప్కి మొహానికి ఏమైనా సంబంధం ఉందా? కాస్త ఉరుము చూస్తూ ఉంటేనే కదా రౌడీలా ఉంటావు.
ఈడేంటి మగాడితో సరసం ఆడుతున్నాడు?
నేను చెప్పినట్టు చెయ్యి. ఇలా ఉండకూడదురా.
సరే బాబాయ్.
ఇద్దరు ఏమన్నా కపుల్సా?
అయ్యయ్యో, మా అన్నయ్య కొడుకు సార్, వాసుదేవా సార్.
ఓహో, అయితే సింగిల్సే.
అవును, వీడికే సార్.
ఇల్లు మీకా ఈయనకా? ఆయన ఎలాంటి వారు?
అదే దమ్ము మందు పొట్లాలు అమ్మాయి అన్ని రకాల అలవాట్లు ఉన్నాయి. అంతేకాకుండా చైన్ స్నాచింగ్, దారి దోపిడీ, చిన్నపిల్లల దగ్గర మిఠాయిలు కూడా లాక్కెళ్తుంటారు సార్.
ఓహో,
ఇప్పుడు మీకు నెల అద్దె ఇవ్వాలనుకోండి, దొంగతనం చేసుకొచ్చి మొత్తంగా ఇచ్చేస్తాడు.
అబ్బాయి ఇప్పుడు ఏం చేస్తున్నారు అని అడిగాను.
మీ అమ్మాయికి సైట్ కొడుతున్నాడు సార్. నిజమేగా చెప్పాను. సరే.
ఎక్కడ పనిచేస్తున్నారు అని అడిగాను.
ఓహో, పని గురించి అడుగుతున్నారా? పని ఎక్కడ? ఇంటి సున్నం అవన్నీ అది అబూబకర్ ఏజెంట్గా పనిచేస్తున్నాడు సార్. తెలుసా సార్?
సరే, అక్కడ ఏం పని?
అక్కడికి మనుషులు తీసుకురావడం, పంపించడం, అన్ని రకాల పనులు చేస్తుంటాడు సార్.
జీతం ఎంత వస్తుంది?
అదే అరవై ఐదు వేలు సార్.
అంత జీతం వాళ్ళు ఇవ్వరే.
వాడు ఇస్తున్నారు కదా.
వాళ్ళకి నేనే కదా ఇవ్వాలి.
ఎలా?
ఎందుకంటే అబూబకర్ కంపెనీకి ఓనర్ని నేనే.
గడ్డం
బ్యాగ్ చూసి చెప్పావా? షేవ్ చేసేస్తాను.
Sorry sir.
భలే వాళ్ళమ్మా, మన దగ్గరే దబాయిస్తున్నారు. ముందు మీ ఇద్దరిని చూసి ఇల్లు ఇవ్వకూడదనే అనుకున్నాను.
సార్
కాదు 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 కాదు, మీ పనులు చూస్తుంటే ఇల్లు మీకే ఇవ్వాలనిపిస్తోంది.
సరే సార్, సరే సార్,
లక్స్, విషయం మొత్తం మాట్లాడి తాళం ఇచ్చేయమ్మా.
ఓకే నాన్న.
మొత్తం ఫారెన్ వెళ్ళాలంటే డబ్బు తీసుకుంటాను.
thank you sir.
Let's celebrate.
Hey go, क्या तुम इतना सस्ता गाड़ी यूज करते हो?
Wow. Huh? Raghu, you mean this car?
Yes.
This is my sentiment, man.
Oh
I killed ninety-nine people using this car.
अच्छा।
Lucky fellow!
Oh hmm.
You're the hundredth one. Congrats! Hmm.
Sir, అక్కడ కస్టమర్స్ అంతా waiting.
Hmm. No, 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 no. నా ఫ్రెండ్ క్లింగ్ వచ్చిన తర్వాతే సర్వీస్ మొదలు పెట్టాలి.
అతను ఎప్పుడు సార్ వస్తారు?
He comes when I sing.
And then sing a song sir.
Uh, oh, time is precious కదా. ఓకే.
What, Kling? Why are you so happy?
నీకు బాగా తెలుసు కదా, షిప్ లో స్మగ్లింగ్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. అదే నా లక్ష్యం కూడా. చిన్నప్పటి నుంచి నా ప్యాషన్ అదే.
Ship kidnapping is my future plan.
Hmm, I know, Kling, but what's new now?
బీను ఉన్నంత వరకు మా నాన్న స్పారోని స్మగ్లింగ్ చేయనివ్వలేదు. అలాగే మా నాన్న ఉన్నంత వరకు నన్ను స్మగ్లింగ్ చేయనివ్వలేదు. ఇప్పుడు ఆ బిను లేడు, మా నాన్న కూడా లేడు. ఇప్పుడు నా సరుకు మొత్తం షిప్లో ఈ తీరం వైపు వస్తూ ఉంది. నేను కోట్లు సంపాదించబోతున్నాను గోవర్ధా. ఏంటి నీ మొహం అలా అయిపోతోంది? ఏ ఏ ఓహో.
Gold is going to rain. You just gotta cry. You just gotta cry, my friend. You're gonna cry.
Kling, chief నీ షిప్ ని కాల్చేశాడు. టైటానిక్ షిప్ లాగా నీ షిప్ కూడా తీసుకొచ్చిన సరుకుతో నీళ్ళల్లో పాడైపోయింది.
Yeah!
Kling, what happened, man?
Ship మునిగిపోయిందిరా.
That's great. We should celebrate. Come join me.
No no, నేను వెళ్ళాలి.
You're going to join me or die?
My fate.
బాబాయ్ కనపట్లేదేంటి? ఎక్కడికి వెళ్ళిపోయారు?
ఇదిగో, ఎంతసేపు వెయిట్ చేయాలి? నీకు రెండు గంటలే టైము. తీసి అన్ని దించిపెట్టు, లేకపోతే అన్నింటినీ తీసుకెళ్ళిపోతాం.
బ్రదర్, బాబాయ్ ఇంకా వాళ్ళ మనుషులు ఎవరు కనపడటం లేదు, ఫోను రీచ్ అవ్వట్లా. మీకు అంత కంగారంటే మీరే దింపేసి వెళ్ళిపోండి.
చూసావా ఈ ముద్దపప్పుకి ఎంత గీరో? ఆగరా నిన్ను.
కనపట్లేదే, ఎక్కడికి వెళ్ళిపోయారు?
రేయ్, ఎవరిని వస్తువులు దించమంటున్నావు? నేనెవరో తెలుసా? రావుతర్ మనిషిని. ఎవరి దగ్గర నీకు చూపిస్తున్నావు.
నీ అయ్యా, మన గురించి చెప్పకరా, ప్లాన్ మొత్తం నాశనం అవుతుంది.
ఏరా, ఇది ఎలారా నేను వాడి దగ్గర చెప్తాను? అది కూడా తెలియని ఎర్రి పప్పునా నేను.
అవును, చెప్తేనే తెలుస్తుందా ఏంటి?
ఏంటిదే?
కాదన్నా, ఫ్లోలో చెప్పేస్తే.
ఏరా, మనమంతా రావుతరు మనిషిని బిజిలీని వేసేయడం కోసం గెట్టం మార్చుకొని తిరుగుతున్నాం. ఎలారా నేను
బిజిలీని వేసేయబోతున్నారా? ఎవరది? బ్రదర్, దింపేసి కొట్టుకోండి, ముందు దింపేయండి.
మొహం చూడు.
ఏంటి నీ లవ్వరా?
ఏంటి ఆడుకుంటున్నావా?
లేదయ్యా, నీ లవ్వర్ ముసల్దాన్లా ఉంటే ముసల్దానంలా ఉందని చెప్పానేంటి?
అరే వద్దు.
అవునన్నా, అక్కర్లేదు మనకి. చూస్తుంటే ముసల్దాన్లానే ఉంది.
మీలో సమస్య ఉంటే మీరే చూసుకోవాలి. ఇలా వచ్చే పోయే జూనియర్ ఆర్టిస్టుల్ని గొడవ లాక్కూడదు, అర్థమైందా?
అదేంటయ్యా, చిన్న సమస్యకే నీ లవ్వర్ ఇలా తిప్పుకుని వెళ్ళిపోతుంది?
బాబు, ప్రస్తుతానికి మీకు సాయం చేసే పరిస్థితిలో లేను. దయచేసి వేరే ఎవరైనా పిలుస్తారా?
ఇదేదో ముందే చెప్పొచ్చుగా. జరగండి బ్రదర్, బండిలోంచి వస్తువులు దింపాలి, కొంచెం హెల్ప్ చేస్తారా?
పోరా, కుదరదు.
అచ్చా బ్రో, బండిలో నుండి థింగ్స్ దింపాలి, కొంచెం హెల్ప్ చేస్తారా?
హెల్ప్ అంటే?
హెల్ప్ అంటే సహాయం చేస్తారా?
సాయమా? సాయం చేయడానికి ఊళ్ళో ఎవరు లేరు ఈ లోకంలో, ఏ ఈ ప్రపంచంలోనే ఎవరు లేరు.
ఏమైంది సార్? ఎందుకని మీ ఆస్తి అంతా కీపి పేరు మీద రాయమని చెప్పారు? అయ్యయ్యో.
ఇదిగోండి సార్, తుపాకీ పట్టుకోండి సార్. నాన్నను బయటికి తీసుకురావాలని ఎంతో ప్రయత్నించాను సార్, కుదరలేదు. ఒకటా రెండా? నాన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రజలకు బాటలు వేసేది, వీధి దీపాలు వేసేది, చెరువులు శుభ్రం చేయడం అంటూ ఆయన చెయ్యని త్యాగం అంటూ ఏదీ లేదు. ఆయన బయటకు వదిలేస్తే ఇలాంటి ద్రోహాలు ఎక్కువగా జరుగుతాయని జామీన్ ఇవ్వననేశారు సార్. అది మాత్రమే కాదు సార్, కేసును మళ్ళీ తీయడం వల్ల యావజ్జీవ శిక్ష తక్కువని ఉరి శిక్ష వేసేశారు సార్. నన్ను క్షమించండి సార్.
నీ పరిస్థితి పాపంగానే ఉంది, కానీ ఏం చేయమంటావు? నాకు పాపం చూసే అలవాటు లేదు కదా.
అది నాకు తెలుసు కదా.
నీకేమైనా చివరి కోరిక ఉందా?
మీతోనే కదా ఇన్నేళ్లుగా ఉంటున్నాను కదా సార్. మీ పాత వకీళ్ళు ఇదేగా అడిగారు, చేశారా? అందువల్ల నేనే నా చివరి ఆశను ముగించుకొచ్చేసా సార్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.